హాయ్ అండి, welcome to my channel. ఇంకా ఈరోజు అయితే మేము కాణిపాకలో దర్శనం చేసుకొని జూ పార్క్ అయితే వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలకైతే జూ పార్క్ వెళ్తున్నామని చెప్తే అక్కడ ఏమేమి ఉంటాయి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా నేనేమో అక్కడ యానిమల్స్ అన్నీ ఉంటాయి, ఇప్పుడు మీకు అన్నీ చూపిస్తానని చెప్తే ఇంక వాడు సరేలే అని చెప్పేశాడు. ఇంక ఇప్పుడైతే జూ పార్క్ అయితే వచ్చాము. ఈ జూ పార్క్ తిరుపతికి దగ్గరలో ఉంది. ఇంక తర్వాత అక్కడైతే బ్యాండేజ్ అయితే వేస్తుంటే ఆ బ్యాండేజ్ అయితే వేయించుకున్నాము. ఈ బ్యాండేజ్కి పెద్దవాళ్ళకైతే హండ్రెడ్, చిన్నపిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా మా పెద్దోడికైతే వేశారు, మా చిన్నోడికైతే వేయలేదు. వాడికి త్రీ ఇయర్సే కదా, పెద్దోడికైతే ఫైవ్ ఇయర్స్, వాడికి వేసేసారు. ఇంకా మేమందరం బ్యాండేజ్ అయితే వేయించుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇప్పుడైతే రకరకాల పక్షులను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ తెల్ల నెమలి, ఇంకా పక్కనే మామూలు నెమలి కూడా ఉంది. ఇదిగో చూడండి, నెమలి అయితే కురివిప్పి ఉంది. ఈ మెస్లో సరిగ్గా కనిపించట్లేదు, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అదిగోండి, ఇలా కురివిప్పినప్పుడు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మెస్లో అయితే సరిగ్గా కనిపించట్లేదు, మరి మీకు ఎలా కనిపిస్తుందో ఏమో. ఇంకా ఇప్పుడైతే ఇదొక పక్షి అంట. అదిగోండి ఇంకో నెమలి. ఇంకా ఇక్కడైతే రకరకాల పక్షులు, నెమలిలు అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి పక్షి పేరు రింగ్ నెక్డ్ ఫియాసెంట్ అంట. ఇంకా తర్వాత అయితే ఇంకా పక్షులు, ఇదిగోండి ఈ పక్షి పేరు సిల్వర్ ఫియాసెంట్ అంట. అదిగోండి అక్కడ ఉంది. ఇంకా తర్వాత ఇక్కడ చిలకలు అవన్నీ అయితే చాలా ఉన్నాయి. అదిగోండి ఇంకో నెమలి. ఇక్కడ తిరగటానికి స్కూటీ, ఆటో, బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కానీ పులులు, సింహాలు ఉన్న దగ్గర మాత్రం బస్సులోనే వెళ్ళాలి. ఇంకా తర్వాత అయితే మనం ఆటోకి ముందైతే టికెట్ తీసుకున్నాం కదా, ఆ టికెట్ తీసుకున్న వాళ్ళందరికీ ఆటో ఫ్రీనే. ఒకవేళ స్కూటీ కావాలంటే దానికి గంటకి టూ ఫిఫ్టీ అంట. మేమైతే ఆటోలోనే ఎక్కొచ్చేసాము. అంటే ఇంకా జంతువులు ఉన్న చోటల్లా ఆపుతూ కొంచెం దూరం వెళ్ళి ఆప్ ఆపుతారు. ఇంకా మనం అక్కడ దిగేసి జంతువులను చూసుకొని మళ్ళీ ఆటో ఎక్కాలి. ఇంకా మళ్ళీ జంతువులు ఉన్న దగ్గర ఆపేసి మళ్ళీ మనం జంతువులన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ ఆటో ఎక్కాలి. అలా జంగిల్ మొత్తం రైడ్ చేయాలి. ఇక్కడ రకరకాల పక్షులు అలాగే చిలకలు చాలా అయితే ఉన్నాయి. నేనైతే వీటిని ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే మామూలుగా మనకి నెమలి, చిలక, పిట్ట ఇవన్నీ తెలుసు, కానీ ఇలా రకరకాలుగా ఉన్న పక్షుల్ని మాత్రం నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా తర్వాత మా పెద్దోడు, మా బావ అలాగే మా అత్తయ్య వాళ్ళు ఒక ఆటోకి అయితే వెళ్ళారు. ఇంకా పట్టలేదని చెప్పేసి నేను, మా అన్నయ్య, మా చిన్నోడు అయితే వేరే ఆటో అయితే ఎక్కేసాము. ఇంకా దారిలోనే స్వీట్ కార్న్ అయితే కొనుక్కొని ఇంకా అదైతే తినుకుంటా పక్షులను అయితే చూసేసాము. ఇదిగోండి ఇదే బ్యాండేజ్ అయితే వేశారు. జంగిల్ రైడ్ అని ఉంది దీని మీద.
ఇంకా మా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి వాటిని చూడటానికి వస్తే పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా చెప్పాలంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడూ చూడలేదు కదా, అందుకని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కాకపోతే ఇక్కడ పులులు, సింహాలు అవి ఉంటాయి అన్న అన్నారు. ఇంకా అందుకోసమే అవి ఎప్పుడు చూస్తానని ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. ఎందుకంటే నేను real గా పులుల్ని, సింహాలని ఎప్పుడూ చూడలేదు. ఇంకా ఎప్పుడు ఫోన్లో కానీ టీవీలో కానీ చూడటమే. real గా అయితే ఇప్పుడు చూడబోతున్నాను. ఇంకా అందుకని చెప్పేసి చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. అదిగోండి అక్కడ జింకలు అయితే ఉన్నాయి. కొంచెం దూరంలో ఉన్నాయి, కనిపించట్లేదు సరిగ్గా. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే ఆటో ఎక్కేసాము. పక్షులు, నెమలీలు అవన్నీ చూడటం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పులులు, సింహాలు దగ్గరికి వెళ్తున్నామంట. ఇంకా తర్వాత పులులు, సింహాల దగ్గర మాత్రం బస్సులోనే వెళ్ళాలంట. ఇంక అందుకని చెప్పేసి బస్ అయితే ఎక్కాము. ఇంకా మా వాళ్ళకైతే సింహం కనిపించిందంట. నేను నాకైతే కనిపించట్లేదు సరిగ్గా, ఏది ఏది అని చూస్తున్నాను. ఇంకా తర్వాత కొంచెం ముందుకెళ్తే కనిపిస్తాయేమో చూడాలి. అదిగోండి ఈ బర్రెలు. నాకైతే ఈ బర్రెలను చూస్తే వీటిని ఏమంటారో నాకు తెలియదు. ఇంకా బర్రెల్లాగే ఉన్నాయని చెప్పేసి బర్రెలనే అన్నాను. ఇంకా నాకైతే వీటిని చూస్తే సేమ్ బాహుబలిలో రానా ఫైటింగ్ చేస్తాడు కదా, నాకైతే ఇంకా అలానే అనిపించింది. ఇంకా తర్వాత సింహాలు చూడాలంట మరి. ఇదిగోండి దుప్పి, ఇది దుప్పి అంటారు దీన్ని. సేమ్ చూడటానికి జింకలాగే ఉంది. నాకైతే దుప్పి అనే తెలుసు. ఇదిగోండి జింకలు, అలాగే దుప్పులు. ఇదిగోండి చూడండి, మీకు చూపిస్తాను. నేను జింకల్ని చాలాసార్లు చూశాను కానీ ఇంకా బర్రెలను అయితే చూడలేదు ఎప్పుడు. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ రెండు పులులు అయితే పడుకొని ఉన్నాయి. అదిగోండి. నాకు పులులు, సింహాలు చూడాలనే ఇంట్రెస్ట్ చాలా ఉంది, కానీ అవి పడుకొని నీరసంగా ఉండేసరికి నాకు వాటిలో ఇంట్రెస్ట్ అంతా పోయింది. అసలు చూడాలనే అనిపించలేదు. ఇంకా అవేమో మమ్మల్ని చూసి అవే లేచి వెళ్ళిపోతున్నాయి. కాదు కాదు, లేచి మళ్ళీ అక్కడ పక్కనైతే పనుకొని అటు ఇటు బొర్లాడుతుంది. నేనైతే నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా. పర్వాలేదు, ఫోను లేదా టీవీలో ఎలా చూస్తాం ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. మరి సింహం అవి ఎట్లా ఉంటాయో చూడాలి మరి. మీలో ఎవరైనా ఈ జూ పార్క్ చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే జూ పార్క్కి రావటం ఇదే ఫస్ట్ టైము. అది చూడండి అసలు ఆ పులి అటు ఇటు ఎలా బొర్లాడుతుందో. ఇంకో పులి అయితే సైలెంట్గానే ఉంది, అటు ఇటు చూస్తుంది.
ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే సింహం దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు చూడండి ఎలా ఉందో సింహం. నేనైతే real గా ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు చూస్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అసలు ఎలా ఉందో. అటు ఇటు వాకింగ్ చేస్తుంది. మనమే కాదు, పులులు సింహాలు కూడా వాకింగ్ చేస్తాయన్నమాట. దీన్ని బట్టి నాకు అర్థమైంది. ఈ బస్కి అలాగే సింహం ఉన్న కాడ మెస్ ఉండటం వల్ల సరిగ్గా కనిపించట్లేదు. అదిగోండి.
కొద్దిగా వెనక. అదిగో అదిగో. ఆపమన్నారు రెండు నిమిషాలు.
ఇంకా మా చిన్నోడు మా పెద్దోడు అయితే సౌండ్ చేస్తున్నారు సింహం ముందు. ఇంకా ఇదిగోండి ఇక్కడ పక్షులు ఉన్నాయి మళ్ళీ.
ఇంకా ఇక్కడైతే రకరకాల చిలకలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక చిలక, దీని పేరు ఆల్బినో చిరు చిలకంట. ఇదిగోండి తర్వాత ఇదిగో చిలకలు. ఇవి మన ఇంటి దగ్గర అలాగే పల్లెటూర్లలో ఎక్కువగా చూసే ఉంటాం. ఇవి మనకు తెలిసినవే. ఇదిగో చిలక, రామ చిలక ఏందో అంటారు వీటిని. ఇంకా తర్వాత అయితే ఇంకొక పిట్ట, పిట్ట లేకపోతే చిలకో తెలీదు. దీని పేరు లివింగ్స్టన్ టెరాకో అంట. ఇదిగోండి, ఇది చూడటానికి నల్లగా కాకిలాగా ఉంది. ఇదిగోండి ఇవి ఒక పిట్టలు.
ఆ.
ఇంకా తర్వాత అయితే ఇవి ఒక పిట్టలు. వీటి పేరు లొటినో కాక్టైల్ అంట. ఇవైతే చూడటానికి కలర్ కలర్గా భలే ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి ఉడత, ఇదిగో పైన ఉంది, మీకు కనిపిస్తుందా? బ్లాక్ కలర్లో తోక ఎలాడేసింది, పెద్ద ఉడత. తర్వాత ఇదిగోండి ఇంక తర్వాత అయితే ఇవి ఆకుపచ్చని రెక్కల మకావంట. ఈ చిలక పేరు అది చూడండి ఎలా ఉందో. ఇంకా తర్వాత ఇదిగోండి ఈ రెండు చిలకలు, వీటి పేరు ఎక్స్లెక్టివ్ చిలక అంట. ఇంకా చిలకలు అయితే అయిపోయాయి. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే చిరుతపులి దగ్గరికి అయితే వచ్చేసాము. అదిగోండి అది చూడండి ఎలా చూస్తుందో. అంటే ఇంక మళ్ళీ అవి కూర్చోటానికి కూడా అక్కడ మెట్లులాగా చెక్కతో కట్టించేశారు. ఇంకా దీని పేరు వచ్చేసి చిరుతపులి కాదు, జాగ్వార్ అంట. ఇంకా తర్వాత ఇదిగోండి ఇప్పుడు మనం చూసేదే చిరుతపులి. ఇదిగోండి దాని దీనికి దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. కానీ పేర్లు మనకు తెలియదు కదా, ఎప్పుడు చూడలేదు. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు ఇంకా ఫైనల్ పెద్ద పులి దగ్గరికి అయితే వచ్చేసాము. అది చూడండి ఎలా పడుకుందో పెద్ద పులి. అది ఎప్పుడే లేచి నడుస్తుంది, వాకింగ్ చేస్తుంది. అసలు ఎంత ఉందో చూడండి అది.
పెద్ద పులి నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. నాకైతే అసలు లోపల భయంగా ఉంది, మళ్ళీ చూడాలనే ఎగ్జైట్మెంట్ కూడా ఒక పక్క. ఇంకా ఇప్పుడైతే తెల్ల పులి అదిగోండి పనుకోనుంది. మీ దగ్గర నుంచి చూపిస్తాను. అదిగోండి పనుకొని ఎలా చూస్తుందో. ఇంకా అన్ని పులులు సింహాలు అయితే మామూలుగా యాస్టీస్గానే అవి పనుకొని రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు ఈ ఎలుగుబంటి అయితే చూడండి, తలకాయ ఈ ఎలుగుబంటి అయితే మేము వచ్చిన దగ్గర నుంచి అటు ఇటు తలకాయ ఊపుతానే ఉంది. అది ఎందుకు ఊపుతుందో నాకైతే అస్సలు తెలియట్లేదు. ఇదిగోండి ఎలుగుబంటి. అసలు మేము వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ మేము వెళ్ళిపోయేంత వరకు ఊపుతానే ఉంది. ఇంక ఇప్పుడైతే కొండ చిలువ అదిగోండి అక్కడ ఒకటి ఉంది బళ్ళ మీద, మళ్ళీ ఇంకొకటి ఉంది అదిగోండి అట్లా లాస్ట్లో చివరన ముడుచుకొని ఉంది. రెండే ఉన్నాయి. ఇదైతే నీటి ఏనుగు, నేలలో నుంచి బయటకైతే అసలు రావట్లేదు. అందుకని దాన్ని నేలల్లోనే ఉంచిండ్రు అనుకో, నీటి ఏనుగు అన్నారనమాట. ఇంకా బయటికి రా చూస్తామంటే అది అస్సలు రావట్లేదు. ఇంకా తర్వాత మేము ఏనుగుల దగ్గరికి అయితే వచ్చేసాము. అదిగోండి మొత్తం నాలుగు ఐదో ఏనుగులు అయితే ఉన్నాయి, మేత మేస్తున్నాయి. ఇప్పుడైతే మగ్గర్ ముసలంట, ముసలి దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఈ ముసళ్ళు అయితే అదిగోండి ఒడ్డున పనుకొని ఉంది. నీళ్ళలో నుంచి బయటకు వచ్చి చల్లగా ఉందని బయటకు వచ్చి పనుకుంది. ఇప్పుడైతే ఇంకొక ముసలి, ఈ ముసలి అయితే నీళ్ళలోనే ఉంది, బయటకైతే రాలేదు. ఇంకా ముసళ్ళు కూడా వీటిల్లో చాలా రకాలైతే ఉన్నాయి. అదిగోండి ఇంకొకటి ఒడ్డున పనుకొని ఉన్నాయి. ఇదిగోండి ఇది ఈము కోడి, ఈము కోడి ఇదిగోండి. ఇంకా రెండు అయితే ఉన్నాయి, అదొకటి ఇదొకటి. ఇంకా ఆల్మోస్ట్ ఈ జూ పార్క్లో ఉన్న అన్నీ మీకు చూపించే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.